ఈ వీడియోలో చెప్పిన ఉద్యోగ సమాచారం పబ్లిక్ సోర్సుల నుండి సేకరించబడినది. మేము ఏ అధికారిక వెబ్సైట్ లేదా ఏ సంస్థకి సంబంధించిన వాళ్ళం కాదు. ఇంటర్వ్యూకు వెళ్లే ముందు లేదా అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ను పరిశీలించండి. This video is only for informational purpose. Hello friends, welcome to our Gafur Quest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో అయితే ఉంచుకోండి. దీనివలన నేను చేయబోయే jobs రిలేటెడ్ వీడియోస్ కానీ, ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ అందరికంటే ముందు మీరు తెలుసుకోవచ్చు. వీడియో కానీ నచ్చితే వీడియోకి లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇందులో మూడు కంపెనీలకు సంబంధించిన జాబ్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. కాంటాక్ట్ నెంబర్స్ అందులో అయితే ఉంటాయి friends. Urgent opening at Steel Strips Wheels India Private Limited company, location Anantapur, Penukonda, Andhra Pradesh. Qualification +2, diploma, degree, BTech. Salary వచ్చేసి 18,000 plus 3,000 room allowance కింద అయితే ఇస్తారు. షిఫ్ట్ వచ్చేసి జనరల్ షిఫ్ట్, 8 అవర్ డ్యూటీ అయితే ఉంటుంది. ఏజ్ వయసు వచ్చేసి 18 సంవత్సరముల నుండి 28 సంవత్సరముల వరకు హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అకామిడేషన్ వచ్చేసి సెల్ఫ్ అరేంజ్డ్. నోట్ గమనిక, 1 year training period, on roll after 1 year based on your performance. 1 year training period అయితే ఉంటుంది. ట్రైనింగ్ తర్వాత మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి ఆన్ రోల్ అయితే తీసుకుంటారు. Grab this opportunity, contact us for more details 9387823083. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రెస్పాండ్ కాకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్లోకి అయితే వెళ్దాం. Exciting opportunity for females in Hosur, Bengaluru. Company name అయితే ఇందులో క్లియర్గా అయితే మెన్షన్ చేసింది. జాబ్ టైటిల్ వచ్చేసి ప్రొడక్షన్ అసెంబ్లీ ఆపరేటర్గా తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసి హోసూర్. ఎక్స్పీరియన్స్ వచ్చేసి freshers and experienced candidates welcome. అనుభవం ఉన్న, అనుభవం లేకపోయినా ఇద్దరినైతే హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. క్వాలిఫికేషన్ వచ్చేసి 10వ తరగతి, intermediate, diploma, IT or any degree, females only. Attractive compensation package, మంచి శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారని చెప్పి మెన్షన్ చేస్తుంది. శాలరీ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. Cost to company CTC 19,182. Take home salary వచ్చేసి 14,180 plus 1,000 attendance bonus. Excellent working conditions. Working hours వచ్చేసి 8 అవర్స్. షిఫ్ట్ షెడ్యూల్ వచ్చేసి 3 రొటేషనల్ షిఫ్ట్స్. బెనిఫిట్స్ వచ్చేసి PF, ESI, free food and free accommodation అయితే కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కూడా కలదు. Safety shoes, uniform. Required documents Aadhaar card, mark sheet, bank passbook details, PAN card, passport size photos తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. మరియు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. How to apply, call contact number వచ్చేసి 9843605368. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్లోకి అయితే వెళ్దాం.
బిగ్ బాస్కెట్ ఉద్యోగ అవకాశాలు. పిక్కర్, ప్యాకర్స్, సెగ్రిగేటర్స్ అండ్ లోడర్స్గా హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అర్హత వచ్చేసి 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ. జీతం వచ్చేసి 14,000 నుండి 18,000 వరకు అయితే ఉంటుంది. జాబ్ టైమింగ్స్ వచ్చేసి rotational shift, night shifts. Benefits వచ్చేసి పిఎఫ్ మరియు ESI insurance, education support, over time plus భోజనాలు. అదేవిధంగా ఓటీ సదుపాయం కలదు. అదేవిధంగా క్యాంటీన్ సదుపాయం కలదు. పర్మనెంట్ జాబ్ ఇదైతే ఆన్ రోల్ అయితే తీసుకుంటా ఉన్నారు friends. Central Warehouse Corporation, Old Airport Road, power station దగ్గర, రేణిగుంట. పిన్ కోడ్ వచ్చేసి 517520. సంప్రదించండి Sridhar sir, HR team. Contact number వచ్చేసి 9346401729. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రెస్పాండ్ కాకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. అదేవిధంగా వీడియోని దయచేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మాకు ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ వీడియోస్ చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని friends. Thank you for watching friends.